పోలీసు వాళ్ళు ఆపిర్రు.
అమ్మాయి అయ్యి బాబాయ్, ఆపే బాబాయ్, ఏముంది ఇందులో?
హెల్తోని పొక్క పెడతా, హెల్తోని హోల్ పెట్టి తాగాలి ఇప్పుడు అదే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana truck vlogs. ఇప్పుడు వచ్చేసి అయితే మేము మళ్ళీ హర్యానాకి అయితే వెళ్తున్నాం అనమాట. రెండు బండ్లు వచ్చేసి నోయిడాకి అయినాయి, ఒక బండి వచ్చేసి హర్యానాకి అయింది లోడు. ఇది వచ్చేసి నోయిడాకి అనమాట. మన భీముడు వచ్చేసి అక్కడ హర్యానాకి వెళ్తుంది. మన రాజా వెహికల్ కూడా వస్తుంది అనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మన యాదన్న రాలేడు ఈ ట్రిప్లో, ఆయన కొంచెం ఐస్ ప్రాబ్లం ఉండడం వల్ల ఇంటి దగ్గర వదిలేసి వచ్చినాం. సర్జరీ చేయించుకొని కొన్ని రోజుల తర్వాత మంచిగా ఆయనకు సెట్ అయిన తర్వాత వస్తున్నాడు. ఇప్పుడు బండి కూడా రాలేడు అనమాట. మన తమ్ముడు ఇంకో తమ్ముడు వచ్చిండు. మనకి కొంచెం టైం పాస్ ఉండాలని చెప్పేసి మన డింపిగా తీసుకొని వచ్చినాం. మన బుజ్జి డింపి గాడు ఇంతకుముందు కూడా చూసిరు కదా మన ట్రిప్లో. వీడు కొంచెం పెద్దోడు అయిపోయిండు అనమాట, ముద్దుగున్నాడు. ఇంతకుముందు కటింగ్ కూడా చేయించినాం, బోడగా ఉండే. ఇప్పుడు ఇక్కడ టీ తాదాం అని చెప్పేసి ఆగినాం. ఇక్కడ బాబాయ్ మంచి టీ చేసి పోసిండు మాకు, మంచి నిద్ర వస్తుందంటే పొద్దు పొద్దున ఆపుకుంటే అల్లం చాయ్ చేసి పోసిండు. నమ్లికొండ ఇక్కడ ఒక వన్ కిలోమీటర్ ఉంటుందంట, బాగుంది ఇక్కడ టీ అయితే, మంచి అల్లం చాయ్ చేసి పోసిండు. ఇప్పుడు నిద్ర వస్తే ఇక్కడ సైడ్ ఇక్కడ ఆపుకొని చాయ్ తాగురు మంచిగా చూస్తారు కదా, మాషా అల్లా టీ పాయింట్ అని చెప్పేసి ఉంది. ఓకేనా, గో వెళ్దాం ఇక. ముషీరు మన ఏం పేరు, చార్లీసా?
ఏం పేరు?
ఏమో గమ్మత్తుంది పేరు చార్లీస్ అని,
చార్లెస్.
చార్లీస్ అంట పేరు, గమ్మత్ గమ్మత్ పేరు పెట్టుకున్నారు మనోళ్ళు. మన రాజా అప్పారావు, ఇది ఆనకే ఇక మొత్తం పర్మనెంట్ పట్టుకరా, దీని బాధ్యత మొత్తం అప్పారావు అప్ప చెప్తున్నా. ఆగం చేసావు నాయన, మళ్ళా మంచిగా చూసుకో, నీకు దానికి బాగా సెట్ అయింది. నువ్వు లడ్డులు అడిగేవు, అదొక గిత్తత్తుంది. ఉంటావా ఆయనతో? పోయేలోపు అలవాటు కావాలరా రే నీకు. టైం ఫుడ్ పెట్టాలి మంచిగా, దీనికి ఈకలు గీకలు ఏమన్నా అన్నీ రోజు పొద్దున ఒకసారి ఇట్లా దువ్వాలి, ఓకేనా? నెత్తి దువ్వాలి, దీనికి కొంచెం జుట్టు పెరిగినప్పుడు ఇట్లా పిలికేయాలి. మంచి అమ్మాయిని రెడీ చేసినట్టు రెడీ చేయాలి. ఈ అమ్మాయి అబ్బాయి కాదు ఈయన, అమ్మాయి అబ్బాయా నువ్వు? బావు
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే.
బావు. చలో బయలుదేరదాం ఇక. చూస్తారు కదా మూడు బండ్లు. ఇది వచ్చేసి మన భీముడు, మన రాజా బండి, తర్వాత బుజ్జి అనమాట. చార్లీసు మన ముషిరమో ఆ బండ్లు వస్తారు, రాజానో సింగిలు, నేను అప్పరావు ఈ బండ్ల. మనోడు అంటే ఇక అర్చిత్ గారు చూపిస్తా తర్వాత నేను వీడియోగ్రాఫరు. అప్పుడప్పుడు ఏదైనా టైం పాస్ కావట్లేదు, రాజాకి నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది అంటే మేము అడ్జస్ట్ చేసుకొని నడుపుకుంటూ వెళ్ళిపోతాం, ఓకేనా? మా జిమ్ మా డింపిగాడు అయితే మాకు ఈ ట్రిప్లో అయితే చాలా టైం పాస్, ధైర్యం కూడా. వీడు ఉన్నాడంటే మామూలుగా ఈ కుక్కలు కూడా చూసి భయపడతాయి ఈయన చూసి, ఎందుకంటే వీడు విచిత్రంగా ఉంటాడు కదా, బూరు బూరుగాడు. ఈయన మూతి మీద ఈకలన్నీ కొంచెం పెద్దగా అయినాయి, ఈ కట్ చేస్తాను నేను తర్వాత. చలో జంపు. ఓకే ఫ్రెండ్స్, బయలుదేరుతున్నాం. మా ప్రయాణం మంచిగా జాగ్రత్తగా జరగాలని దేవుని కోరుకోండి. మేము కూడా మీ అందరు మంచిగా ఉండాలని దేవుని కోరుకుంటున్నాం. జాగ్రత్తగా డ్రైవ్ చేయండి ఎవరైనా సరే. పొద్దు పొద్దున ఎటు బయలుదేరు?
ఇక్కడ మనది రాకేష్ ఆప్టికల్స్ అని కళ్ళద్దాల షాప్ ఉంది.
ఓకే ఓకే
ఆ, దానిలోకి వెళ్తున్నా కదా, చూసిన మీరేనా కాదని మళ్ళీ అటు రిటర్న్ వచ్చి.
ఓకే ఓకే అన్న, thanks.
Okay brother, right.
Right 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 అన్న. రోడ్ అయితే ఇది మొత్తం అంతా కూడా సింగిల్ రోడ్డే ఉంటుంది మనకి. ఏడా ఆర్మూర్ దాకా, ఆర్మూర్ నుంచి మళ్ళీ మొత్తం అంతా కూడా పెద్ద రోడ్డే ఇక ఫోర్ లైన్.
ఈ ఫ్రూట్స్ వచ్చేసి మనకి జంగారెడ్డిగూడెంలో ఉదయ్ అని చెప్పేసి మన సబ్స్క్రైబర్ బ్రదరు కంటిన్యూ మన వీడియో చూస్తుంటారంట. పుచ్చకాయ ఇంకా యాపిల్స్. మనకి ఇక జర్నీలో ఉన్నప్పుడు బాగా అలసిపోయి ఉంటాం, హెల్దీ ఫుడ్ తీసుకోవాలన్నట్టుగా ఆలోచనతో మనకి ఫ్రూట్స్ అనేది తెచ్చిచ్చిండు. మేము కూడా అప్పుడప్పుడు ఫ్రూట్స్ ఎక్కువ తింటూ ఉంటాం అనమాట. హీట్ అనేది బాగా అవుతుంటుంది బండిలో అని చెప్పేసి కర్బూజకాయ కొంచెం సల్వ ఎండక ఎండ టైంలో తినొచ్చు అని ఇచ్చిండు. మన ఒక్క బండికే వేయలే, మన రెండు బండ్లు ఉన్నాయి కదా, రెండు బండ్లకు కూడా ఇచ్చిండంట అందరికీ, అందరు తినండి అని చెప్పేసి. బిల్లుల అడ్రస్ కూడా చూస్తారు కదా. ఇప్పుడు వచ్చేసి మనకి హర్యానాలో బవాల్ అంట, బవాలు ఇండస్ట్రియల్ ఎస్టేట్, బవాల్ రెవారీ హర్యానా. ఈ అడ్రస్కి వెళ్ళాలి మనం. ఇందులో వెనకాల పెట్టి రోడ్డు ఇట్లనే ఉంటుంది మనకి, మొత్తం అంతా కూడా ఇట్లనే రెండు వేలే ఉంటాయి, టూ వేస్. మనం ఎక్కడి నుంచి, నేను తొర్రూరులో స్టార్ట్ అయినా, తొర్రూరులో ఎక్కిన, తొర్రూరు నుంచి ఇక మొత్తం పడుకొని ఉన్నా. మన అప్పారావు డ్రైవ్ చేసుకుంటూ వచ్చిండు ఇక్కడ దాకా. ఇక ఛాయ్ తాగినాక నేను తీసుకుని ఇక మొత్తం అంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఎక్కడి నుంచి వరంగల్ నుంచి ఇక్కడ కరీంనగర్ వచ్చిన దాకా మొత్తం అంతా కూడా ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. రోడ్డు అంతా కూడా ఈ నుంచి ఇక్కడ దాకా బాగుంటుంది, మళ్ళీ సగం అంతా కూడా మళ్ళీ వేరే రోడ్కి డైవర్షన్, సగం బాగుంటుంది, సగం మొత్తం ఖరాబ్ ఉంటుంది, మట్టి రోడ్డు లాగా. కంకర పోసి ఇక కొత్త రోడ్డు వేస్తున్నప్పుడు ఎట్లుంటుంది సిచ్యువేషన్ అట్లుంటుంది. రోడ్డు ఎక్కాల దిగాలి, రోడ్డు ఎక్కాల దిగాలి, ఇదే పని కరీంనగర్ దాకా. ఇక కరీంనగర్కి వచ్చిన తర్వాత ఇక కరీంనగర్ సిటీ దాటేసినాం అనుకో, ఇదే రోడ్డు, ఒకటే రోడ్డు అక్కడ దాకా ఆర్మూర్ దాకా కూడా. నైట్ మొత్తం జాగారం చేసిండు, ఇప్పుడు అనుకోను మంచిగా. దానికోసం ఇగో పెడిగ్రీ మొత్తం ఎనీ టైం ఫుడ్ ఉంటుంది అనమాట. ఈ ప్లేట్లు ఇట్లా ఫుడ్ వేసి పెడతాం, ఆయనకి ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు తింటాడు. రోజుకు ఒక రెండు సార్లనే, పొద్దునన్నా మధ్యాహ్నం అన్నా తింటాడు. పొద్దున్న తిన్నాడు అనుకో మళ్ళీ సాయంత్రం, మధ్యాహ్నం తిన్నాడు అనుకో మళ్ళీ నైట్ తొమ్మిది గంటలకు పది గంటలకు పడుకునేటప్పుడు టైమింగ్. ఇప్పుడు పొద్దున్న వేసి తినలేడు కదా, మళ్ళీ మధ్యాహ్నం తింటాడు ఇక ఆ టైం వచ్చినప్పుడు. తిన్న తర్వాత కొన్ని వాటర్, ఫుడ్ ఎక్కువ తీసుకోడు, వెయిట్ కూడా ఎక్కువ ఉండడు. ఇక్కడ నుంచి వెళ్తే మనకి మెట్పల్లి ఆర్మూరు బైపాస్ ఇట్లా పోతాను, జగిత్యాల లోపలికి వెళ్ళిపోతాం. లోపలికి వెళ్ళొద్దు, ఇటు నుంచి పోవాలి లెఫ్ట్ తీసుకొని. ఇంకా బండ్లు కూడా చూడరు, ఇక్కడ టైర్ల కొట్టు టర్నింగ్లోనే మంచిగా పెద్దగా ఉంది ప్లేసు. ఓవర్ నాయన తక్కువ టైర్లు లేవుగా, రెండు టైర్ల షాపులు పెద్ద పెద్దవి. టిఫిన్ చేయాలి నాన్న, సైడ్ మాత్రమే టిఫిన్ చేస్తాం. మళ్ళీ మనకి ఆ మధ్యప్రదేశ్ సైడు, మహారాష్ట్ర సైడు, అక్కడ సైడ్ వెళ్ళినాం అనుకో అసలు టిఫిన్ చేయాలంటే కూడా చేయాలనిపించదు. అక్కడ సైడ్ ఫుడ్ అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒకవేళ తినాలనుకుంటే పొద్దున్న టైంలో అయితేనో వంట చేసుకుంటాం, వంట చేసుకునే సిచ్యువేషన్లో అయితే రొట్టెలు తింటాం, కానీ టిఫిన్ చేయలేము అక్కడ సైడు. అవి ఏదో వడాలు ఉంటాయి, అంత సాంబారు బఠానీలు గిటానీలు అంత ఆగమాగం ఫుడ్ ఉంటుంది అనమాట. మనం ఇప్పుడు ఎట్లాగో ఇది ఆర్మూర్ వెళ్ళేసరికి మనకి ఇంకా డెబ్బై కిలోమీటర్లు ఉంది. ఆ డెబ్బై కిలోమీటర్లు అంటే మనకు పన్నెండు అవుతుంది, పదకొండున్నర పన్నెండు అవుతుంది. మళ్ళీ వంట అనేసరికి ఒకటి ఒకటిన్నర రెండు అవుతుంది. ఆ కూరగాయలు కోసి అన్నం వండి కూర వండి అన్నీ చేసేసరికి. చూస్తారు కదా చిన్న బ్రిడ్జి, ఆ పాత బ్రిడ్జ్ ఉన్నట్టుంది, వాటర్ లీక్ అయింది.
బ్రిడ్జి గేటు తెరవలేరు, తెరవకున్నా కానీ కొంచెం మధ్యలో గ్యాప్ ఉండేసరికి అల్లంగా వస్తున్నాయి నీళ్ళు. ఇంకా గేట్లు తెరిస్తే ఇక వేసుకో రప్ప రప్ప పోతున్నాయి, పెద్దగా ఉంది కాలువ. ఇక్కడ ఉంది టిఫిన్ సెంటర్. మన బండిలో అక్కడ ఆపుకున్నాం ప్లేస్ లేక, ఇక్కడ ట్యాంకర్లు ఆగినాయి, లేకపోతే ఇక్కడ ఆపుకునేటోళ్ళం మనం. దా ఏమున్నాయి నాయన, దోశ ఇడ్లీ పూరి వడ. ఇంకా మళ్ళీ ఇక్కడనే దొరుకుతాయి నాయన, అవతల పోతే ఆడ తినలేము ఇక.
వడ బొండా ఇడ్లీ దోశ.
బాగున్నావు అన్న? మన మిస్ ఇండియా మన ఇది కాంపిటీషన్ జరుగుతుంది అప్పారావుకి మన డింపి గానికి ఇద్దరి మధ్యలో. ఫస్ట్ మా డింపి గాడు చేస్తాడు, నేను చేపిస్తా. దరా డింపి మంచిగా చేయి, నువ్వే ఫస్ట్ ప్రైజ్ రావాలి. ఇదిగో ఓకే, ఇటు side back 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 side back side దా, మళ్ళీ రా ఇట్రా దా దా బ్యాక్ సైడ్ దా, ఉరుకు ఫాస్ట్గా దూరం, మళ్ళీ ఇటు మళ్ళీ ఇటు దా ఇటు ఇటు ఆడిదాకా స్టైల్గా నడవాలి, స్టైల్గా స్టైల్గా.
అది కొత్త ఊపలేదు అది.
మళ్ళీ ఇటు మళ్ళీ ఇటు డింపే ఇటు మళ్ళీ ఇటా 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 ఇటు దా దా ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా. Okay done. నువ్వు రెస్ట్ ఇప్పుడు, నువ్వు పో ఇప్పుడు.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో?
అవునరా అలాగే మరి దానిలాగా చేయి నువ్వు, నువ్వు ఎలా చేస్తావు నీ స్టైల్లో నువ్వు చేయి.
ఆ?
అది ఏదైనా ఊపుతుంది దాని ఇష్టం.
ఓపమను రమ్మను.
అది ఊపింది యారు ఇప్పుడు ఇట్లా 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 అది ఊపలేదు ఇప్పుడు.
ఎక్కడ లోపల షర్మిల మిస్
అరే ఊపురా ఊపు అడుగు, మళ్ళీ ఇట్రా మళ్ళీ ఇట్రా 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 దా దా రా. అవు చూడు ఇటు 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 మంచిగా వెళ్ళు అక్కడ దాకా, ఓ అక్కడ దాకా వెళ్ళు, ఇటు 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 మళ్ళా బ్యాక్ బ్యాక్
ఇటునాడు.
మంచిగా. పైల్స్ ఏమన్నా అయినాయి అర నీకు?
ఏ ఎలుగుబంటు ఎవడ్రా నువ్వు?
అటు నడుతుందిరా. ఈ ముగ్గురు ఇట్లా కామెంట్ చేయ, Dimpy, Apparao, Raja. Ready one two three start. ఏ వాకింగ్ కాదే క్యాట్ వాక్, గిట్లా గిట్లా సొల్లు కాదు ఇక్కడ మొగలు. మంచిగా మంచిగా చేయి, చేసేదో మంచిగా చేసేదానికి.
నాకు ఆగుతులేదు.
ఏయ్ మంచిగా చేయి.
ఆగా
ఆగు, ready one two three start. పక్క పక్క దూరం ఉండు.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
అప్పారావుకు మాత్రం మామూలు కామెంట్లు రావు.
చూస్తారు కదా యాంగ్లర్లు దింపినాం, మొత్తానికే ఇరిగిపోయింది ఇది. అయితే ఏం చేద్దాం, ఆడ దింపుదాం అనుకున్నాం అన్నీ, కానీ సరేలే ఇప్పుడు ఎట్లా మనకు అవసరం ఉన్నాయి, మళ్ళీ వచ్చేటప్పుడు అవసరం ఉంటే ఏదన్నా మన కోల్డ్ స్టోర్ నుంచి యాప్లో లేకపోతే ఏదన్నా ఫ్రూట్స్ లోడ్ ఉన్నా అనుకో, ఈ అవసరం ఉంటే, లేకపోతే మనకు ఆ లోడ్ ఇయ్యరని అందరూ అట్లా పెట్టినాం. ఏముంది అవసరం అయితే ఇట్లా లేపుకొని దీన్ని తాడో గీడో కట్టుకొని బైండింగ్ వరకు కట్టుకొని సెట్ చేసుకుంటాం. అప్పటి వరకు కొంచెం సేపు బయటికి వేసినాం అనుకో ఒకటే మీద ఎగబడతాడు, ఇక దుంకుతాడు గీరుతాడు ఆగమాన్ చేస్తాడు. పక్కన ఉండాలి ఎప్పుడు మనిషి. ఇప్పుడు ఈ లోలు పరిచయం లేదుగా కొత్తోళ్ళుగా, పండుకున్నా నా దగ్గరనే లేచినా నా దగ్గర, నిన్ను కనుక పుసుకుని లేచి కింద దిగినా అనుకో కదా ఇక ఒకటే కొడతాడు. నేను ఆగినప్పుడు చూపిస్తా చూడు రే, దీని బండిలో వదిలిపెట్టి నేను దిగినా అనుకో డోర్ కాడికి వచ్చి కాలు పెట్టి ఒకటే అరుస్తాడు. అదే నీ బండి ఉంటే మళ్ళీ సైలెంట్గా ఉంటాడు. భలే బాగుంది ఇక్కడ లొకేషన్ అయితే, వాటర్ వచ్చినప్పుడు ఇంకా బాగుంటుంది అనుకుంటా వ్యూ.
పార్కు.
పక్కనే పార్క్ ఉంది మంచిగా.
కోరుట్ల దాకా వచ్చేసినాం ఇప్పుడు మనం. ఇక్కడ ఈ ఊర్ల వరకు కొంచెం పెద్దగా ఉంటుంది రోడ్డు. ఇక్కడ వచ్చేసి గాంధీ రోడ్ అంట లెఫ్ట్కి వెళ్తే. ఇక్కడ ఉన్నాం ఇప్పుడు కరెక్ట్గా. అయితే మనకి కూరగాయలు ఏమైనా సామాన్లు అన్నీ తీసుకోవాలంటే ముందర ఏమైనా ఉంటుందంట మెయిన్. ఆడ ఆపుకొని బండి ఆపుతాను, ప్లేస్ ఉంటే ఆపుకొని సామాన్లు అన్నీ తీసుకొని పోతాం. లేదనుకో నేను వెళ్ళిపోతా, వెనకాల బండి ఎవరున్నారో వాళ్ళు తీసుకొని వస్తారు. ఎందుకంటే మూడుకి మూడు బండ్లు అయితే ఆపలేము రోడ్డు మీద. చెప్పినా కదా కోరుట్లలో సబ్స్క్రైబర్స్ చాలా మంది ఉన్నారు. నీకు బండి పోతుంటే ఇప్పటికే ఇద్దరు ముగ్గురు ఆపిర్రు ఇక్కడ ఆపిర్రు. ప్రతి ఏరియాలో ఇదే అన్నమాట పరిస్థితి. మనకి చాలామంది వీడియో చూస్తుంటారు కాబట్టి టైం స్పెండ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం.
అన్న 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 ఇటు వచ్చిర్రు
హాయ్, ఎటు పోతారు?
మేము మిమ్మల్ని చూసి ఇటు వచ్చినాం.
అంటే
మేము ఇక్కడ ఆర్మూర్ నుంచి వెళ్ళిపోతాం.
ఆహా, అంటే ఆరెంజ్ లోడ్ అయిపోయింది అదే.
ఇది ఎప్పుడో అయిపోయింది.
ఎటన్నా ఎటు పోతున్నారు?
మేము ఇప్పుడు హర్యానా వెళ్తున్నాం.
హర్యానా. అదే రెండు బండ్లు కనబడ్డాయి ఒకటే ఒకటి, మరి మీరు కనిపిస్తలేరా అని.
ఏం లోడ్ అన్న?
వీడియోస్ రెగ్యులర్గా చూస్తారంట. సాయంత్రం ఇంటికి రాగానే చూసిన తర్వాతనే పడుకుంటానా అని చెప్పేసి అంటారు. ఇప్పుడు వచ్చేసి మనం ఆర్మూర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఆర్మూర్ నుంచి మనం ఇటు రైట్ తీసుకోవాలి. మీరు యూటర్న్ లేదా ఇటు పోవాలి మనం. మేము దిగేటప్పుడు అక్కడి నుంచి దిగినాం ఆ ఫ్లైఓవర్ దగ్గర నుంచి. పోయేటప్పుడు ఇక్కడ టర్నింగ్ లేదనమాట. ఇట్లా నుంచి ఇట్లా వెళ్ళిపోవాలి. రైట్ తీసుకొని ఒకటే రోడ్డు చక్కగా పోతే హైవేకి ఎక్కుతుంది. ఇదే ఆర్మూరు. ఇక మనం కొంచెం ముందు పోతే హైవే ఎక్కుతాం. హైవే ఎక్కినామంటే ఇక ఒకటే రోడ్డు. ఇక చూస్తారు కదా, నిర్మల్ వచ్చేసి ముప్పై ఏడు కిలోమీటర్లు, నాగ్పూర్ వచ్చేసి మూడు వందల పద్నాలుగు కిలోమీటర్లు. మన ముషీరు ఇంకా రాజా వెనకాల వస్తుర్రు సామాన్లు ఇట్లా తీసుకొని. అందుకని ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ప్లేస్ ఉంది కాబట్టి ఇక్కడ కొద్దిసేపు ఆపుకుందాం. వాళ్ళు రాగానే కలిసి వెళ్ళిపోతాం. ఉంది కాబట్టి ఇక్కడ కొద్దిసేపు ఆపుకుందాం. మేము సరుకులు అయితే తెచ్చుకున్నాం. ఇప్పుడు ఇక్కడ వంట చేసుకోవాలి. మన ముషీరు తీసుకొచ్చిన వెనకాల చూడు, కూరగాయలు, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, ములక్కాయ, బెండకాయ, దొండకాయ. జర్రా దింపు, జరగ జరగ. అమ్మో నా కొబ్బరి లేదు, ఇది బండిలో ఉండాలి ఎప్పుడు.
దా మరి దా దా, బండ్లో లేకపోతే ఇట్లా అరుస్తుంది, తీటది ఇది. దా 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 పోదా పో. చిన్నపిల్లల కన్నా ఎక్కువ ప్రేమ ఉంటుంది దీనికి. ఇప్పుడు ఈ సామాన్లు అన్నీ ఏడదారాలో ఏమో బండి నిండా సామాన్లు ఉన్నాయి. కిలో చిక్కుడుకాయ, అరకిలో పచ్చిమిర్చి, ములక్కాయలు ములక్కాయలు, సొరకాయలు, కీర, క్యారెట్, అల్లం, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, టమాటా. ఓయమ్మ, ఈ రెండు కిలోలు తెచ్చినట్టుగా నాయన. ఆలుగడ్డ. ఇప్పుడు వచ్చేసి మేము మన తెలంగాణ దాటేసి మహారాష్ట్రకి అయితే ఎంట్రీ అయినాం. బార్డర్ దాటినాం, ఆదిలాబాద్ బార్డర్ దాటేసినాం. అండ్ మళ్ళీ ఇక్కడ కాంటా ఉంటుంది కదా, కాంటా కూడా దాటేసినాం. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఉన్నాయి మంచిగా. మన బండ్లు అక్కడ చూస్తారు, ఇక్కడ ఆపినాం. నైట్ మూడు మూడున్నర అయింది. మూడున్నరకి కొంచెం నిద్ర వచ్చినట్టు అనిపిస్తే ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఇక్కడ ఆపుకున్నాం. బంక్ ఉన్నది, దాబా ఉన్నది, మంచిగా మేము వంట చేసుకున్నాం కదా, తినేసినాం. మంచి మటన్ ఏముంది, కడుపు నిండా తినేసరికి చల్లగా నిద్ర వచ్చింది. నైట్ పూట ఎట్లుంటుంది ఇక వెదర్, కూల్గా హాయిగా పడుకున్నాం. లేచేసరికి టైం చూసేసరికి ఏడున్నర అవుతుంది. ఇంకా లేచి చిన్నగా మొహాలు కడుక్కొని బ్రష్ చేసుకొని మా డింపి గారిని జెర్సేపు అటు ఇటు వాకింగ్ చేయించి మంచిగా ఇక్కడ బట్టలు ఇట్లా పిండుకొని గిన్నెలు తోముకొని అన్ని పనులు అయితే కంప్లీట్ అవుతున్నాయి. మొహం కడుక్కొని బయలుదేరుతాం ఇక. ఇక్కడ ఏం వంట చేయము, మళ్ళీ ఇక్కడ ఉండరా నువ్వు అట్టేద్దామండి. ఇక్కడ ఆడుకో, కడుక్కోండి కడుక్కోండి బాబు, పోదాం. ఎంతసేపు తోముతావు ఏంది? అట్లా వదిలిపెడితే కథం ఇక. ఎప్పుడు మనిషి పక్కనే ఉండాలి. ఓ ఓ ఓ ఓ ఇట్లుంటాయి మా డ్రైవర్ల కోసం ఆడాడ చిన్న చిన్న గోళాలు. ఏందిరా అని బాధ, ఏంది ఎందుకు అరుస్తున్నావు? దా దా, పక్కన ఉండాలన్నమాట ఎప్పుడు ఇట్లా మనిషి, లేకపోతే అరుస్తుంది. ఇది బొమ్మనా లేకపోతే కుక్కనా అనుకుంటారు అందరు ఆడ దాబాకాడ. ఏ క్యా డాలే. ఈ రూట్లో కొంచెం మనకి ఆర్టీఓలో ఇబ్బంది ఎక్కువ పెడతారు. ఆడొకరు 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 ఆపుతుంటారు. ఈ కాంటాలు తీసేసినప్పటి నుంచి, ఈ కాంటాలు ఉన్నప్పుడు అంత పెద్ద ఇబ్బంది ఏం లేకపోయి బార్డర్లు తీసేసినప్పటి నుంచి మహారాష్ట్రలో ఒక దగ్గరనే కాంటా ఉంది. మళ్ళీ మహారాష్ట్ర దాటి మనం మధ్యప్రదేశ్కి ఎంట్రీ అయినాక అవతల కాంటాలు లేవు. మధ్యప్రదేశ్కి లేదు, ఉత్తరప్రదేశ్కి లేదు, హర్యానాకి లేదు, పంజాబ్కి లేదు, ఏడ కూడా కాంటాలు ఏమి ఉండవు. కానీ పోలీసులు ఇబ్బంది ఎక్కువ, ఊరికే ఆపుతూ ఉంటారు. ఆడొక ఆయన ఈడొక ఆయన ఆపి ఆయన ఐదు వందలు అంటాడు, ఈయన ఐదు వందలు అంటాడు, ఆయన వెయ్యి అంటాడు. ఇప్పుడు ప్రయాగ్రాజ్ మన ఇప్పుడు కుంభమేళ మొన్నటిదాకా అయితే ఫుల్ నడిచినాయి మన ట్రావెల్స్ వెహికల్స్. వాటికి కూడా బండికి ఐదు వందలు వెయ్యి రూపాయలు చొప్పున అన్నీ వసూలే.
మంచిగా బండి అంతా నీట్గా కడుక్కున్నాం, క్లీన్గా కడుక్కొని అగరబత్తీలు మంచిగా స్మెల్ కోసం అగరబత్తీలు పెట్టినాం బండిలో. బయలుదేరి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ రోడ్డు చూడరి, మొత్తం అంతా కొత్త రోడ్డు వేసిర్రు. ఇంత ముందుకు చాలా దారుణంగా గుంతలు గుంతలు ఉంటుండే, అసలు జర్నీయే కాకపోతుండే. ఒక నైట్ అంతా ఈ రోడ్లోనే పడుతుండే మనకి. నాగ్పూర్ వెళ్ళేసరికి లైన్స్ కూడా వేయలేరు, వైట్ లైన్స్, మొత్తం కొత్త రోడ్డే. అవతల సైడ్ వర్క్ జరుగుతుండే మేము మొన్న వచ్చినప్పుడు. అప్పుడు మొత్తం ఇక్కడ బార్గేట్ లాగా పెట్టి ఒక సైడ్లోనే పంపిస్తుండే బండ్లన్నీ. ఇప్పుడు టూ లైన్స్ ఓపెన్ చేసిర్రు, అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లా. చాలా బాగుంది రోడ్డు అంతా. ఇక్కడ మనకి డివైడర్ కూడా చూడర్రి, మొత్తం కొత్తది, సిమెంట్తో కొత్త డివైడర్ పోసిర్రు. కంటిన్యూ అక్కడ దాకా మనకు అంతా కొత్త రోడ్ వేసిర్రు. ఇక అంతా అడివే ఇది. ఇక రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం ఊర్లు చాలా తక్కువ. నాగ్పూర్ రోడ్లో ఇది ఫస్ట్ వస్తుంది, మన బార్డర్ దాటిన తర్వాత ఫస్ట్ టోల్ గేట్ ఇది. మహారాష్ట్ర ఎంట్రీ అయిన తర్వాత ఫస్ట్ టోల్ గేట్ ఇది.
రేట్లో ఉంది అసలు.
ఇక్కడ మొత్తం రిస్క్ రా నాయన, బండ్లు పెద్ద జామ్ అయిపోతాయి. ఒకటే లైన్లో పంపిస్తారు, ఒక లైన్ ఆపేసి ఉంటుంది. పోలీసు వాళ్ళు ఆపిర్రు, కాంటా అంట,
తీసుకెళ్ళి ఫోన్పే చేస్తాను.
కాంటా ఏడుందిరా.
తీసుకెళ్ళు.
పోలీసు వాళ్ళు మొత్తం ఆనించిన దాకా అన్ని బండ్లన్నీ లైన్ కట్టినాయి, బార్గేట్లు పెట్టేసిర్రు. రోడ్డు మీద ఏమైనా కార్లు మన ఓన్ ప్లేట్ బండ్లు మాత్రం పంపిస్తుర్రు. లారీలు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అన్నీ కూడా మొత్తం లెఫ్ట్ తీసుకొని ఒక్కొక్క బండికి పాసులు ఇస్తుర్రు. దేనికో మరి పోలీసు వాళ్ళే కాబట్టి ఆపింది, ఆపినాం. ఏదో అవి చలాన్ కొట్టేటి మిషన్లు పట్టుకుర్రు. ఇక లోపల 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 అని చెప్పేసి అందరినీ గొర్రెలు తోలినట్టు లోపల తోలుతుర్రు. కింద చెక్క అంటారు. ఫోర్టీన్ టైర్ అనగానే గతం ఇది ఇచ్చిర్రు, నాలుగు వందలు తీసుకుండు. ఇక బండి ఖరాబ్ అయిపోయింది, అరే అయిపోయింది.
ఆగిపోయింది.
ఈ వేళ వెళ్ళాల్సిన బండ్లన్నీ ఒక రూట్లో వెళ్ళిపోవడానికి కారణం పోయి బండి ఆగిపోయింది. దానివల్ల ఇప్పుడు అక్కడ బండ్లన్నీ ఆపేసారు. అమ్మ తక్కువ దూరం లేదుగా లైను, ముందర బండ్లు చూస్తారు కదా, ఇక్కడ నుంచి అక్కడ దాకా కార్లు బస్సులు లారీలు అన్నీ అయిపోయినాయి. ఇంకా మళ్ళీ అటు సైడ్ ఒక ఆయన ఉన్నాడు కదా, ఆయన ఆ బండ్లన్నీ అక్కడ ఆపేసి ఈ బండ్లన్నీ పంపిస్తారు. ఇక ఈ హైవే సేఫ్టీ లేకపోతే ఇప్పుడు పెద్ద ఇబ్బందే ఉండు, ఒకరి మాట ఒకరు వినపోవు. ఇంకా అక్కడక్కడ జర్నీలా ఈ కామనే. ఇక కొన్ని చోట్ల రోడ్లు కన్స్ట్రక్షన్ జరుగుతాయి, కొన్ని చోట్ల రోడ్ల మీద బండ్లు యాక్సిడెంట్ అవుతాయి. ఆ రోడ్డు ఓపెన్ ఉంటే బాగానే ఉండి ఇవన్నీ వెళ్ళిపోయేటి. కానీ ఆ రోడ్డు బంద్ చేసేసరికి ఈ వన్ వేలోనే పోవాలన్నా బండ్లు వచ్చేయి పోయేటి, ఆడ బండి ఖరాబ్ అయిపోయాయి రోడ్డు మీద. బైక్ లొకేషన్ బాగుంది కదా, లెఫ్ట్ సైడ్లో సూపర్ ఉంది, మొత్తం లోయ, అక్కడ పెద్ద కొండ ఉంది, చాలా బాగుంది ఇక్కడ లొకేషన్ మాత్రం. మొత్తం టౌన్ సెక్షన్ ఆయే. ఇంకో ఈడ ఇప్పుడే పోసిర్రు రోడ్డు, మిషన్లో పోస్తుర్రు కంకర అంతా కూడా నల్ల ఇట్లా మెరుస్తుంది. ఓ మిషన్లో టిప్పర్తోనే అలా నింపుతుర్రు, దాంట్లో నింపేసి చిన్న పోసుకుంటా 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 పోతురు. ఇక ఏం మిషన్ రా అప్పరా?
ఓకే.
తెలియదే.
తెలీదా? నాకు కూడా తెలియదు. ఈ మిషన్ ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయరు కామెంట్లో. ఏందో అర్థమైతలేదు, తక్కువ లేదు మిషన్, దీని ట్రైలర్ వేసుకొని పోతుంది. ఇప్పుడు వచ్చేసి మన మహారాష్ట్రలోనూ ఇంటికాడ ఉన్నప్పుడు టిఫిన్ చేసి దోశలు ఇడ్లీలు బోండాలు తినేది. ఏం తిందాం రా అంటే సమోసా తింటారు అంటే చోయ్ దోశ ఇడ్లీ బోండా, దోశ ఇడ్లీ బోండాకి మహారాష్ట్రలో ఏడ దొరుకుతాయి అంటే హోటల్ దాంట్లో గూగుల్లో టైప్ చేసిండు అశోక హోటల్ అని ఉందంట, అలా దొరుకుతాయంట.
అశోక హోటల్.
చూపిరా, మాకెప్పుడు రాలే ఐడియా. దోశ ఇడ్లీ బోండా ఏడ దొరుకుతాయి అని కొడితే అశోక హోటల్ అని చూపించింది అలా. ఇప్పుడు ఎంత ఎన్ని కిలోమీటర్లు ఉంది నుంచి
దగ్గర.
చెప్పు మరి, ఎన్నో ఆపుతా. మనోడు అది అలవాటు అయ్యా పాపం, రాక రాక ఫస్ట్ టైం వచ్చిండు, దోశ ఇడ్లీ బోండా కావాలంటుండు. నాకు నవ్వుతుంది, ఈడేంద్ర నాయన దోశ ఇడ్లీ బోండా అంటుండే. ఇక్కడ మహారాష్ట్రలో దోశ ఇడ్లీ బోండా ఏడ దొరుకుతుంది? ఎన్నో కాడ ఉంటాయి హోటళ్ళు, కాకపోతే అది మన దగ్గర దొరికినట్టు కంటిన్యూ అన్ని హోటల్లో దొరకవు. అశోక హోటల్ అని చెప్పేసి పెద్దగానే ఉంది, పార్కింగ్ కూడా బాగానే ఉంది, మనకు లారీలు కూడా ఆగుతట్టున్నాయి. ఇక్కడ ఆపేసుకుందాం, మన బండ్లు కూడా వచ్చి ఆపుకోవడానికి పెద్ద ప్లేస్ ఉంది. అశోక రెస్టారెంట్ ఎవరైనా వస్తే కూడా ఈడ ఆపుకోర్రి, దోశ ఇడ్లీ బోండా మన సైడ్ వాళ్ళు వస్తే. మరి ఆడు చూసిండు దాంట్లో గూగుల్ అవి ఉన్నాయో లేవో తెలియదు, ఆడికి పోయి చూస్తే తెలుస్తుంది. ఎక్కడికి మరి లోడు?
పాట్నా, లక్నో లక్నో.
లక్నోకా? మీ ఎప్పుడు వచ్చినా కానీ మాకు ఎవరో ఒకరు కొబ్బరి బొండాలు ఇస్తారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇచ్చారు.
అది Bengaluru.
Thank you so much. బెంగళూరా?
సరే.
Thank you bro, thank you so much. ముగ్గురు పోతురు మరే. దోశ
डोसा नहीं, इडली भी नहीं।
ఇడ్లీ ఉందా?
अंदर टाकून देईन त्याला, जाऊ बता देतो क्या क्या है।
ఉంటట్టున్నాయి కానీ ఇక్కడ టైం అయిపోయింది. వాడు ఉన్నది దోశ ఇడ్లీ బోండా పరోటా ఉత్తప్పం అన్నీ మన దగ్గర దొరికేటి అన్నీ ఉంటాయంట, కానీ పొద్దున అయిపోయినాయంట. ఫ్రెండ్స్ ఇప్పుడు మనోడైతే దీనికి దానికి పెట్టి ఒకటే ఆన్ చేసి తాగుతుండు మన అప్పారావు గారు నీళ్ళు. ఇప్పుడు నేనైతే దీన్ని ఏలుతోని పొక్క పెడతా, ఏలుతోని హోల్ పెట్టి తాగాలి ఇప్పుడు. అదే నెక్స్ట్ ఛాలెంజ్ కూడా అదే. ఏమైందిరా అంతా వాళ్ళకి కొట్టింది చూడు. ఇప్పుడు ఇది ఉంది కదా బోండా అని, ఇప్పుడు నేను ఏలుతోని పొక్క పెట్టి తాగుతా చూడు రే. ఇవన్నీ ఎందుకురా
ఎవరిని ఎవడో
అబ్బా అమ్మా నువ్వు చూస్తారు కదా, ఏలుతోనైతే ఇప్పుడు హోల్ చేసేసిన, ఇప్పుడు తాగేయాలి దీన్ని.
పట్టుకొచ్చారు.
ఏది కొట్టాలి?
కొన్నా.
ఎంత చెప్తే పెట్టుకో కెమెరా ఆఫ్.
समझ रहे हो आप?
రైట్.
కూడా తీసేయలేడు.
అమ్మా ఒక్కటే దానికి ఏం లేదండి, ఇక్కడ లేతగా ఉంటుంది కాబట్టి దీని మీద పెట్టాలి ఓలు. ఇక్కడ ఇదో లేత లేని దగ్గర ఇక్కడ పెడతారు, ఈ సైడ్లో పెడితే ఓలు రాదు.
లావకండి.
ఎప్పుడైనా తెల్లదాని మీద పెడితే ఈజీగా పోతుంది అనమాట. ఏముంది, చాలా సన్నగా ఉంటుంది చూడు.
మైక్ తెడిచిపోతుంది మైక్.
చూసారు కదా, చాలా సింపుల్ అనమాట. మీరు కూడా ఇలాంటివి ట్రై చేయకండి, చాలా స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. నా ఇలా అందుకని ట్రై చేసిన. వీడియో ఎండ్ చేసే ముందు అయితే ప్రతి ఒక్కరికైతే హ్యాపీ మహాశివరాత్రి. ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓకే, వీడియో అయితే ఎండ్ చేస్తున్నాం. Bye bye, take care, love you all. జై డ్రైవర్.